ఆ బాటిల్ తీయను.
జిరాక్స్ ఉంటాడు. కొద్దిగా వెనక్కి రండి అబ్బా.
మేడం, మన దేశ ప్రధానమంత్రి గారు బేటీ బచావో బేటీ పడావో అని బాలికలను భద్రం చేస్తూ తద్వారా మహిళలను సర్వతోముఖాభివృద్ధి చెందే విధంగా గౌరవ ప్రధానమంత్రి గారు ముందుకెళ్తున్న సంగతి అందరికీ తెలిసిందే. నేను అనేది ఏమంటే, ఉమ్మడి కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముగ్గురు MLAలు, ఒక మహిళా చైర్పర్సన్ గారు, అది కూడా ఒక బీసీ మహిళ, ఒక బోయ కమ్యూనిటీకి చెందిన బీసీ మహిళ చైర్పర్సన్ గారు ఉన్న ఛాంబర్లో పోయి ఆమె డిగ్నిటీకి, ఆమె డీసెన్సీకి ఇబ్బంది కలిగే విధంగా ప్రవర్తించడము, తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోను తీసి లాగి కింద పడేసి చాలా దుర్మార్గంగా వ్యవహరించడము జరిగింది. వీటి అన్నిటిపైన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కానీ ఎస్టీ సెల్ వాళ్ళు ఒక కంప్లైంట్ను మీకు ఇస్తున్నారు. దీనిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
పై ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేస్తా సార్.
చంద్రన్న కొద్దిగా వెనక్కి. కొంచెం వెనక్కి వెనక్కి వెనుకోనండి, వెనుకోనండి, కొద్దిగా వెనుకోనండి.
భారతదేశ ప్రధానమంత్రి గారు ఒకవైపు బేటీ బచావో బేటీ పడావో అంటూ బాలికలను సంరక్షిస్తూ తద్వారా భారతదేశంలోని ప్రతి మహిళ కూడా సర్వతోముఖాభివృద్ధి చెందాలి అన్న వైపు అడుగులేస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కూటమిలో భాగమై రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్న కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ MLAలు ముగ్గురు అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లా చైర్పర్సన్ గారి ఛాంబర్లోకి వెళ్ళి ఆమె డిగ్నిటీని దెబ్బతీసే విధంగా ఆమె అనుమతి లేకుండా ఛాంబర్లోకి వెళ్ళి ఏ రకంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలను కింద పడేసి ధ్వంసం చేసి CEO గారిని భయభ్రాంతులకు గురి చేసి అక్కడ
యాడ్ రికార్డ్ అవుతుంది. రికార్డ్ యాడ్ అవుతుంది. రికార్డ్ యాడ్ అవుతుంది.
ఘటన మనందరికీ కూడా తెలిసిందే, చూసాం. శాసనసభ్యులు అయినటువంటి MLAలే ఈ విధంగా రౌడీల మాదిరి ఈరోజు ఒక జెడ్పీ చైర్మన్ ఆమెకి తెలియకుండా ఆమె గదిలోకి వచ్చి ఏ విధంగా బిహేవ్ చేశారనేది మనందరం కూడా నిన్న మీడియా ద్వారా చూసాం. అంతేకాకుండా ఒక బీసీ మహిళ, ఆమె మహిళ అనే ప్రాధాన్యత పక్కన పెడితే ఉమ్మడి జిల్లా 14 కాన్స్టిట్యున్సీలకి ఆమె జిల్లాకే ప్రథమ పౌరురాలు. అలాంటి మహిళకి ఈ విధంగా ఎమ్మెల్యేలు ఉండి ఈ రకంగా చేస్తే వారు కాకుండా వారి అనుచరులు ఏ రకంగా వాళ్ళు ఎమ్మెల్యేలు ఈ విధంగా చేసే వాళ్ళ అనుచరులు కూడా మరి మున్సిపల్ మేయర్ అయినటువంటి వసీం గారి ఛాంబర్లో కూడా ఆయన అనుమతి లేకుండా ఏ విధంగా దౌర్జన్యం చేసి మనంతా కూడా చూసాం. వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, వాళ్ళ పరిస్థితి చూస్తుంటే ఈరోజు ఏమనిపిస్తుందంటే పబ్లిసిటీ పిచ్చి, కొత్తగా ఎమ్మెల్యే అయినారు పబ్లిసిటీ ఏదో ఒక రకంగా వాళ్ళ అధినాయకుడి దగ్గర వాళ్ళ పేరు తెచ్చుకునే విధానం కనిపిస్తుంది తప్ప ప్రజలకు మేలు చేసే విధంగా ఈరోజు వాళ్ళ తీరు కనపడడం లే. వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, అన్నా మీరు ఎమ్మెల్యేలు అయినారు, ఎక్కడ మీకు ఏ విధంగా కూడా మీకు ఓటు లేని కాన్స్టిట్యున్సీలో కూడా మీకు గుర్తించి ప్రజలు ఓటేశారు. ప్రజలకి ఏదైనా మంచి జరిగే విధంగా మీరు పరిపాలన ఉండాలి, కానీ మీ పబ్లిసిటీ కోసం ఏదో ఒకటి చిల్లర రాజకీయం చేసే విధంగా మీరు చేస్తున్నారు.
కింద పడతాయన్న పవన్ అన్న.
మీకు ఒకటే చెప్తున్నాం, మీరు ఒకవేళ పబ్లిసిటీ కావాలనుకుంటే ఇప్పటికే 11 నెలలు అయింది మీ ప్రభుత్వం వచ్చి, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా ఏదైనా రాజకీయం ముందర ఒక మేనిఫెస్టో ఇస్తే ఆ మేనిఫెస్టో అమలు పరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. మనం చూసాం, మన జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా సచివాలయం ఏర్పాటు చేసి అక్కడ మన మేనిఫెస్టోని ఏ మంత్లో ఏ స్కీమ్ వదులుతామనేది కూడా ఒక క్యాలెండర్ వైజ్ పెట్టి మేనిఫెస్టో ఉండేది. మేము ఒకటే చెప్తున్నాం, మీకు పబ్లిసిటీ కావాలి కదా, మీరు మీ ఈరోజు 11 నెలలు అయింది, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 అనే హామీలు మేము ఒకటే చెప్తున్నాం. ఇప్పుడైతే సచివాలయం అట్లే ఉన్నాయి కదా కంటిన్యూగా, అక్కడపై మీరు పోరాటం చేయండి. మీ ఏదైతే హామీ సూపర్ 6 ఇచ్చారో అక్కడ ఒకటి పబ్లిష్ చేయండి.